mandi biryani అంటే ఇంత సింపుల్గా చేయొచ్చా, ఇంత టేస్టీగా చేయొచ్చా అనే విధంగా నేను ఈరోజు మీకు చెప్పబోతున్నానండి. ప్లస్ ఇది ఇంట్లో చేసుకునే విధంగా, జస్ట్ ఇంట్లో ఉన్న మెటీరియల్తో చేసుకునే విధంగా ఈరోజు చెప్పబోతున్నాను. సేమ్ రెస్టారెంట్లో ఎలా వస్తుందో యాజ్ టీజ్గా అలాగే వస్తుందండి. మండి బిర్యానీలో చాలా రకాలు ఉంటాయి, కానీ బెస్ట్ బిర్యానీ mandi అంటే ఇదేనండి. ఇది ఎలా చేయాలో ఈరోజు మీకు క్లియర్గా నేను చెప్పబోతున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను 8 మెంబర్స్ చేస్తున్నానండి. 8 మెంబర్స్ కంటే మనం 1.5 kg rice తీసుకున్నాను. రైస్ తీసుకొని దాన్ని ఒక 40 మినిట్స్ నానబెట్టానండి. రైస్ మాత్రం XXX rice తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన రెస్టారెంట్లో ఎక్కువ వాడే బ్లాక్ సాల్ట్ అండి. ఈ బ్లాక్ సాల్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ జీర్ణ వ్యవస్థ కూడా బరాబర్ అవుతుందండి. కరెక్ట్గా చికెన్ తినేటప్పుడు ఈ బ్లాక్ సాల్ట్ వేస్తే మాత్రం అందులో వేరే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇది మామూలు కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది మామూలుగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక 3 టేబుల్ స్పూన్లు ధనియాలండి. ధనియాలు ఇదేనండి mandi మసాలా, జాగ్రత్తగా చూసుకోండి, కాకపోతే బెస్ట్ మసాలా అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను వచ్చేసి మిరియాలండి. ఎలాచి అండి, ఎలాచి నెంబర్ 1 క్వాలిటీ తీసుకోండి. ఏలకాయలు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూను, అంటే ఒక 10-12 ఏలకాయలు, 3 చెక్క అండి. నెక్స్ట్ వచ్చేసి 2 స్టార్ పువ్వు, స్టార్ పువ్వు తర్వాత ఒక 2 టేబుల్ స్పూను యాలకులండి, లవంగాలు, సారీ లవంగాలండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, జీలకర్ర వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ అండి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్నర సోంపు అండి. ఇవన్నీ వేసి మనం మామూలుగా వేయించిన అవసరం లేదు, వీటికి డైరెక్ట్గా మిక్సీ ఇలా పౌడర్ పట్టుకుంటే సరిపోతుందండి. సన్నగా సన్నగా ఎలా ఇలా పౌడర్ పట్టుకుంటే సరిపోతుంది, చాలా సింపుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 8 పీసుల వరకు నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ మాత్రం ఇలా కాట్లు పెట్టుకోండి, లేకపోతే మాత్రం ఒక చికెన్లో నేనైతే 4 పీసులు చేశాను. మీరైతే ఒకవేళ చికెన్ ఉడకదు కాబట్టి 8 పీసులు చేసుకోండి, నో ప్రాబ్లం, పర్వాలేదు, పర్ఫెక్ట్గా వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే నేను రెస్టారెంట్ కోసమని ఇలా తీసుకున్నాను, మా హోటల్స్ కోసం. కాకపోతే ఏం అవసరం లేదండి, మీరు చిన్నగానే పీసులు కొట్టేయండి, ఎందుకంటే ఒక్కోసారి పైన అవుతుంది కానీ లోపలం కాదు, సరిగా ఉడకదు. అందుకే నేను కాస్త వీలైతే చిన్న ముక్కలు కొట్టుకోండి, ఏం పర్వాలేదు, mandi పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి ఎక్కువనే, అటో ఇటో కొంచెం అటు ఇటుగా 600 గ్రామ్స్ అలా తీసుకున్నాను. తీసుకొని కొన్ని బ్రౌన్ ఆనియన్ చేశాను, కొన్ని సైడ్కి పెట్టుకున్నానండి. ఎందుకు పెట్టుకున్నానో మీరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మాత్రం తొడిమెలు తీసి పక్కా పెట్టుకోండి, అంతేగాని దాన్ని నడుమధ్యలోకి ఏం కట్ చేయకుండా అలా ఉంచండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్గా చెప్తున్నానండి, mandi గడ్డ పెరుగు చాలా గట్టిగా ఉండాలి, చాలా అంటే చాలా గట్టిగా ఉండాలి. అలాంటి పెరుగు నీట్గా జీల కొట్టుకొని అలా వేసేయండి. పెరుగు వేసేసి నెక్స్ట్ కొంచెం పసుపు, పెరుగు అంటే ఒక 200 గ్రామ్స్ సరిపోతుంది. నెక్స్ట్ కారం అండి, నెక్స్ట్ కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ మన mandi మసాలా ఉంది కదండి, mandi మసాలా వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనం పట్టాం కదా ఆ మసాలా అండి, 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ సాల్ట్ అండి. టెస్టింగ్ సాల్ట్ వేసుకుంటారా లేదనేది మీ ఇష్టం అండి. ఎందుకంటే నాకు ముక్క చాలా పెద్దగా ఉంది, దాన్ని ఉడకాలని మాత్రం నేను వేస్తున్నాను. టెస్టింగ్ సాల్ట్ అనేది మీ చాయిస్ అండి. సాల్ట్ అండి, సాల్ట్ అయితే ఒక 2 స్పూన్లు సరిపోతుంది అంతే. ఎందుకంటే మనం ముక్కకు ఆల్రెడీ మనం అది పట్టాం కదా, మన ముక్క కోసం మసాలాలో బ్లాక్ సాల్ట్ వేసాం కదా, సరిపోతుందండి. ఇలా వేసి కలుపుకోండి. కానీ ఇది నేను చిన్న ట్రిక్తో చెప్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్, రెడ్ కలర్ అండి. ఇది కూడా మీ చాయిస్ అండి, వేసుకుంటారు వేసుకోరు అనేది మీ చాయిస్. ఇది కేవలం టెస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్ అనేది మీ చాయిస్కి ఇష్టం అండి. నేను మాత్రం కంపల్సరీ mandi ఎలా ఉందో అలా ఉండాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను అంతే తప్ప ఫుడ్ అనేది మీ చాయిస్ అండి. ఫుడ్ కలరు, టెస్టింగ్ సాల్ట్ అనేది మీ చాయిస్. చూస్తున్నారు కదా, పెరుగు మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, పెరుగు మాత్రం లూజ్ కలిపితే సరిగా పట్టదు. ఎంత గడ్డ పెరుగు తీసుకుంటే అంత మంచిది. వీలైతే ఒక క్లాత్లో పెరుగు తీసుకొని వాటర్ పోయేలా ఉంచండి, అది ఇంకా బెస్ట్. నేను చాలా సింపుల్గా చెప్తానండి. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ రసం అండి. 2 నిమ్మకాయల రసం అయితే సరిపోతుంది. అలా ఇత్తులు పడకుండా చూసుకోండి. అందులో బ్లాక్ సాల్ట్ వాడండి. బ్లాక్ సాల్ట్ వల్ల టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మన రెస్టారెంట్లో వాడే సాల్ట్, మన రెస్టారెంట్లో అంటే తందూరికి ఐటమ్స్ వాడే సాల్ట్ మ్యాక్సిమం బ్లాక్ సాల్ట్ వాడతారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ కాట్లు పెట్టినవి మాత్రం చికెన్ మాత్రం నేను ఎలా కాట్లు పెట్టాను చూడండి. దీనివల్ల మంచిగా మసాలా పోతుంది అందులోకి. మీరు ఒకవేళ ముక్క సరిగా ఉడకదు అంటే మాత్రం ఇప్పుడు నేను చేసిన దాంట్లో రెండు రెండు పీసులు చేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు 4 పీసులు కదా, అలాంటి 8 పీసులు చేసుకోండి సరిపోతుంది. mandi కొంచెం కూడా తేడా ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నానో. మీకు కొంచెం అంటే కొంచెం కూడా టేస్ట్ ఉండదు. ఇందులో మీరు ఇంట్లో ఉండే ఐటమ్స్ అండి, జస్ట్ ఒక బ్లాక్ సాల్ట్ ఒకటే కొనుక్కొస్తే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత మనం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఒకవేళ టైం లేదంటే 20 నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం మంచి మసాలా పడుతుంది. పెట్టి సైడ్కి పెట్టుకోండి. కొంతమంది పెరుగు వేయరు, కొంతమంది బ్లాక్ సాల్ట్ వేయరు. కానీ mandi అనేది ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చండి మనం. కానీ పర్ఫెక్ట్ రెసిపీ అయితే నేను మండిలో చాలా రకాలు చేశాను, దాదాపు 20 రకాలు చేశాను. 20 రకాల బెస్ట్ రకం అంటే చాలా సింపుల్గా ఏదంటే ఈ mandi అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రౌన్ ఆనియన్ నేను వేస్తున్నానండి. బ్రౌన్ ఆనియన్ మరీ ఎక్కువ ఎర్రగా గోల్డ్ కలర్ అయిందా, గోల్డ్ కలర్ అయితే చాలు, పూర్తిగా గోల్డ్ కలర్ అయిన అయ్యే వరకు ఉంచకండి. చూడండి, నేను లైట్ వైట్ ఉన్నప్పుడు తీసేసాను, ఎందుకంటే గుంజుకుంటుంది, గుంజుకొని మంచి కలర్ వచ్చేస్తుంది బ్రౌన్ ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి అందులోనే కొంచెం కాజు.
కాజు వేసుకున్న తర్వాత మన ద్రాక్ష, ఎండు ద్రాక్ష అండి. నెక్స్ట్ వచ్చేసి బాదం. ఇంతేనండి, చాలా సింపుల్. ఈ మూడు అయిపోయింది కదా ఆయిల్లో వేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి mandi స్టార్టింగ్ కొంచెం గీ పోసుకోండి. అందులో ఒక 50 గ్రామ్స్ గీ పోసుకోండి. గీ పోసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ పోసుకోండి, పల్లి ఆయిల్. మీ ఇష్టం అండి, ఏ ఆయిల్ పోసుకునే అనేది మీ ఇష్టం. కాకపోతే పల్లి ఆయిల్ అనేది కొంచెం టేస్ట్గా బాగుంటుంది. ఒలివ్ ఆయిల్ కూడా పోసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని ఆనియన్ బ్రౌన్ కొన్ని ఆనియన్ ఇవి చేసాం కదా, పచ్చిమిర్చి ఆనియన్ అనేది డైరెక్ట్గా వేసుకోండి. ఆ పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తే ఏమవుతుందంటే మనం అందులో కట్ చేయలేదు కాబట్టి పచ్చిమిర్చి పేలే అవకాశం ఉంటుంది. అందుకే పచ్చిమిర్చి ఆనియన్ ఒకేసారి ఇలా వేసుకోండి. ఆనియన్ మాత్రం పూర్తిగా డ్రై కానివ్వకండి, ఎక్కువ మాత్రం ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచకండి, అవసరం లేదు. వెంటనే పచ్చిమిర్చి పేస్ట్ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇలా కొంచెం మగ్గనివ్వండి. జస్ట్ అంతే, జస్ట్ లైట్ రెడ్ కలర్ వస్తే చాలు, పూర్తిగా రెడ్ కలర్ అవసరం లేదండి. ఇప్పుడే మసాలాలు వెంట వెంటనే వేస్తున్నా చూడండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. నెక్స్ట్ వచ్చేసి మన mandi మసాలా మిగిలింది కదండి, ఆ mandi మసాలా వేసుకుంటే సరిపోతుంది, ఒక 2 టేబుల్ స్పూన్లు. నెక్స్ట్ వచ్చేసి మనకు కారం అండి. కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోతుందండి, 2 టేబుల్ స్పూను. ఎందుకంటే అన్ని మసాలాలే, అందుకే కొంచెం జాగ్రత్తగా వేయండి. నేను మసాలా తక్కువ ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఘాటు ఘాటుగా ఉంటే తినలేము. నెక్స్ట్ వచ్చేసి ఒక సాల్ట్ అండి. సాల్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే సరిపోతుంది. నేను ఒకటే వేసాను కానీ 2 టేబుల్ స్పూన్ పడుతుంది. తర్వాత నేను చూసుకొని వేయడం జరిగింది. 2 టేబుల్ స్పూన్ ఖచ్చితంగా పడతాయండి. ఎండ్ వచ్చేసి రైస్ అండి. రైస్కు ఒక్క విషయం చెప్తున్నాను, వాటర్ సారీ అండి. వాటర్ ఎంత పోయాలంటే కేజీకి మనం కేజీ రైస్ దేని ద్వారా నానబెడుతున్నామో దాంతోటే కేజీకి కేజీ బావు కంటే తక్కువ అంతే పోసుకోండి. అంటే కేజీ కేజీ పోసుకున్నా పర్వాలేదు, అంతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు నేను కేజీన్నర పోసుకున్నాను కదా, కేజీన్నర రైస్ తీసుకున్నానుగా, ఏ రైస్తో తీసుకున్నానో అంతే వాటర్ పోసాను, కేజీన్నర వాటర్ అంతే సరిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ మాత్రం అస్సలు పోయొద్దు, mandi మెత్తగా అవుతుంది. mandi ఎప్పుడైనా లైట్ పలుకు మీద దించుకోవాలి. దించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కేజీన్నరకు కేజీన్నర వాటరే తీసుకున్నాను. కేజీన్నర వాటర్ ఏ బౌల్తో ఎంత పోసానో రైసు అంతే వాటర్ తీసుకున్నాను. ఇది మాత్రం జాగ్రత్త అండి, ఎందుకంటే రైస్ పర్ఫెక్ట్గా ఉంటే mandi కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి, ఇంట్లో చేసుకునే విధంగానే. మెటీరియల్ మొత్తం ఇంట్లో మెటీరియలే, ఏమీ అవసరం లేదు పెద్దగా. చూస్తున్నారుగా mandi ఫ్లేవర్ వచ్చేస్తుంది అప్పుడే, వాసన కూడా మంచి స్మెల్ వస్తుందండి mandi మసాలా వల్ల. అయిపోయిందండి మొత్తం వాటర్ కూడా గుంజుకుపోయి లైట్గా లైట్ ఫుడ్ కలర్ వేసేసి కొంచెం నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేసేసి చుట్టూ కొంచెం బ్రౌన్ ఆనియన్ వేసి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఎందుకంటే మనం mandi పెట్టేటప్పుడు కంపల్సరీ వేస్తాం. ఈ హాఫ్ అన్ అవర్ మనం చేసుకున్నాం కదండి, మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే లోపల సరిగా ఉడకదు, పైనంగా మాత్రం మాడిపోతుంది. అందుకే గోరువెచ్చని ఆయిల్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా చేస్తున్నాను నేను. అది కూడా చెప్తున్నాను, ఇంకొక విషయం మాత్రం మర్చిపోవద్దు. అదేంటంటే మనం మండికి నేనైతే 4 పీసులు తీసుకున్నాను కోడికి, మీరైతే 8 పీసులు తీసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, 8 పీసులు తీసుకుంటే ఇంకా మీకు పర్ఫెక్ట్ mandi వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తే మాత్రం, రెస్టారెంట్లో అయితే యాజ్ టీజ్కి ఇలా ఫాలో అయిపోండి, తెలిసిపోతుంది. చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి, కొంచెం కూడా తేడా ఉండదు. నేను చేసినట్లలో బెస్ట్ mandi అండి. బయల్ mandi కూడా ఉంటుంది. నెక్స్ట్ వీక్ వచ్చేసి నేను మటన్ mandi చేస్తానండి. మటన్ mandi కూడా చాలా సింపుల్గా చేపించి మీకు చూపిస్తాను. నేను చాలా mandi రెస్టారెంట్లో చేశాను, కాకపోతే మాత్రం సింపుల్గా అయ్యేది, తొందరగా అయ్యేది ఇది ఒక్కటే అండి. రైస్ ఒకటి నాని ఉంటే కథ, మేము మాత్రం ఒక 15 మినిట్స్లో ఇచ్చేవాళ్ళం మండికి కస్టమర్కు. మెయిన్ రైస్ తోటి ఉంటుంది కాబట్టి రైస్ మాత్రం ఫస్ట్ టైం అనబట్టి టకటక స్పీడ్గా ఇచ్చేసేవాళ్ళం కస్టమర్కు. ఇలా ఉంటుందండి mandi. కానీ ఇది టేస్ట్ పరంగా బాగుంటుంది అన్నిటికంటే. చాలా సింపుల్గా ఐటమ్స్, ఇంకా మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు mandi అనేది. ఎవరైనా సరే కానీ రెస్టారెంట్కి వెళ్ళని వారు కొందరు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అండి. చాలా సింపుల్గా ఐటమ్, చాలా సింపుల్గా అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇప్పుడైతే mandi క్లియర్గా అయిపోయిందండి. దాదాపు ఎంత టైం కూడా పట్టదు, ఒక 10 నిమిషాలు అయిపోతుంది mandi. 10 నిమిషాలు కూడా స్లోగానే పెట్టండి, సరిపోతుంది. చాలా స్లోగా పెట్టండి, కింద మంట మాత్రం. రైస్ వాటర్ గుంజుకున్న తర్వాత చాలా స్లోగా పెట్టండి, సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ స్పీడ్ పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇంతేనండి. నేను చూడండి, మామూలుగా mandi ప్లేట్ కూడా కాదు అది, మామూలుగా మేము ఇంట్లో తినే ప్లేట్ అది. మామూలుగా ఆ ప్లేట్లో వేసి సేమ్ mandi ఎలా ఉంటుందో అలానే ఇస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా వచ్చిందండి mandi మనకు. పెద్ద మెటీరియల్ కాదు, ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈరోజు మీకు mandi biryani వేయడం చూపించడం జరిగింది.
కానీ బెస్ట్ mandi అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను కొన్ని సాసులు కూడా చూపిస్తాను. మైనస్ సాసు ఒకటి, ఆ గ్రేవీ ఒకటి, mandi గ్రేవీ ఒకటి, ఇంకా కొన్ని రకాలు కూడా మీకు చూపిస్తానండి. ఇంకా మీరు ఏమేం కోరుకుంటున్నారు, నెక్స్ట్ మీకు ఏమేం కావాలి అనేది కూడా నాకు కొంచెం కామెంట్ చేయండి. మీ కామెంట్కు నేను రిప్లై ఇస్తూ ప్రతి ఇంకో ఏం చేయాలో ఆలోచించి మీకు నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఇంకా ఏమేమి వంటలు కోరుకుంటున్నారు, ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, మీకు ఎలా కావాలి, ఏ స్టైల్లో కావాలి అన్నా కూడా నేను ఖచ్చితంగా వీడియో చూస్తూ చేస్తానండి. అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ గురించి కూడా కొంతమంది అడుగుతున్నారు. ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఒక రోజు టైం చూసుకొని మొత్తం చేస్తానండి ఖచ్చితంగా. ఎందుకంటే వీడియో కాస్త ఒక్కొక్కటి లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా రిలీజ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒక హోటల్ ఉంది, ఆ హోటల్ గిరాకీ చూసుకుంటూ టైం కుదిరినప్పుడల్లా కూడా నేను ఇలా వీడియోలు చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఏం తేడా ఉంది రెస్టారెంట్కి మనకు. సేమ్ ఇదే mandi మనకు 250 280 రూపీస్ అవుతుంది. మామూలుగా సింగిల్ mandi అయితే ఎంత సింగిల్ mandi అయినా కూడా 150 రూపీస్ వస్తుంది మామూలుగా. ఇదే బిల్లు ఇదే కేజీన్నర రైస్ తోటి పోతే మనకు 1200 to 1500 అవుతుందండి బయట ఖర్చు. ఇదే పెడతారు సేమ్ యాసిస్గా ఇంతే, మసాలాలు కూడా ఏం తేడా ఉండదు. కొంచెం అంటే మాస్టర్ బట్టి రెసిపీ బట్టి కొంచెం కొంచెం మారుతుంది తప్ప ఏముండదండి. కానీ టేస్ట్ మాత్రం వన్ ఆఫ్ the best mandi అండి ఇది. మండిలో చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా చాలా సింపుల్గా చేసేసాం మనం, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు ఇంట్లో చేసుకుంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. ఫస్ట్ మాత్రం వీడియోని ఒకసారి క్లియర్గా చూడండి. క్లియర్గా చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. క్లియర్గా చూసుకొని రాసుకోండి. ఓకే అండి, thank you అండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్లే నాకు ఇంకా చేయాలనే ఆలోచన వస్తుంది. ఓకే అండి, లైక్ చేయండి. లైక్ చేయండి మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, thank you అండి. మీకు ఇంకే డౌట్ ఉన్నా మాత్రం నాకు కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ మాత్రం.